వెల్కమ్ టు టీవీ త్రిబుల్ నైన్ న్యూస్ చర్ల మండలంలోని కలివేరు గ్రామంలో పంతొమ్మిది వందల ఎనభై నుంచి పోడు సేద్యాన్ని ఆదివాసీలు కొనసాగిస్తున్నారు ఈ భూమి సుమారు రెండు వందల ఎకరాలు ఉంటుంది ఇందులో కొంత భూమికి పట్టాలు కూడా వచ్చాయి మిగిలిన భూములను ఫారెస్ట్ వారు ఆక్రమించడానికి పూనుకున్నారు సేద్యం చేస్తున్నటువంటి భూములను ఆక్రమించడం చట్ట విరుద్ధం అప్రజాస్వామికం ఈ విషయంపై ప్రజా ఆందోళన కార్యక్రమాలు చేపడతామని స్పష్టం చేశారు పోడు భూమిని సందర్శించి పరిశీలించడం జరిగింది ఈ కార్యక్రమంలో సిపిఐ ఎమ్మెల్ న్యూ డెమోక్రసీ పార్టీ చర్ల దుమ్మగూడెం సబ్ డివిజన్ కార్యదర్శి కామ్రెడ్ ముసలి సతీష్ పిఓడబ్ల్యూ మహిళా సంఘం జిల్లా నాయకురాలు ఇరుస సమ్మక్క పోడు కమిటీ సభ్యురాలు మంగక్క దుర్గమ్మ నాగలక్ష్మి కళ్ళూరి ఆదిలక్ష్మి రాజలక్ష్మి రాజమ్మ పోడు ప్రజలు తదితరులు పాల్గొన్నారు స్వామికంగా ఆక్రమించడం అనేటువంటిది జరుగుతున్నది అయితే ఈనాటికి కూడా ప్రభుత్వం వీటికి పట్టాలు ఇవ్వకుండా ఫారెస్ట్ వాళ్ళు ఒక స్థితి కూడా ఉన్నది గ్రామ తీర్మానం చేసింది వీటిని అన్నింటిని సర్వేలు చేసినారు సర్వేలు చేసినటువంటి పత్రాలు కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయి అయినా పట్టాలు రానటువంటి ఒక స్థితి ఉన్నది ఈ భూమి ప్రభుత్వ ల్యాండ్ ఈ భూమిని ఫారెస్ట్ వాళ్ళు ఎట్టి పరిస్థితులు కూడా ఆక్రమించేందుకు అవకాశం లేనటువంటిది రెండు వేల ఐదులో నరికినటువంటి దాఖలాలు కూడా వీళ్ళ దగ్గర ఆధారాలు కూడా ఉన్నాయి రెండు వేల మూడులో ఈ భూమి నరికినటువంటి ఒక సమయంలో ఈ గ్రామస్తుల పైన కేసులైనటువంటి ఒక పరిస్థితి కూడా ఉన్నది అయినా ఇప్పటికి ఫారెస్ట్ వాళ్ళు దౌర్జన్యంగా ఈ భూములలో మొక్కలు పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు ఇట్లాంటి యొక్క చర్యల్ని ఫారెస్ట్ వాళ్ళు ఉపసంహరించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం ఈ రోజు ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్పేది నేను అధికారంలోకి వచ్చిన తర్వాత పట్టాలు ఇస్తానని చెప్పేది భూములను ఆక్రమించొద్దని చెప్పేది ప్రభుత్వ పద్ధతులకి ప్రభుత్వ విధానాలకి భిన్నంగా ఇక్కడ ఉండేటువంటి ఒక రేంజర్ ఇక్కడ ఫారెస్ట్ అధికారులు కొంతమంది కుమ్మక్కై వాళ్ళకి నిధులు వచ్చాయని చెప్పి ఆ నిధులలో అవినీతి వాళ్ళకు ఉన్నది కాబట్టి వాళ్ళకి లాభాలు ఉన్నాయి కాబట్టి ఆదివాసులకి జీవనాధారం అనేటువంటి ఒక ఈ భూముల్ని ఆక్రమించేటువంటి ఒక చర్యల్ని చేపట్టడం అనేటువంటిది సరికాదని చెప్పి మేము ప్రకటిస్తున్నాం ఇప్పటికైనా ఈ భూమి మీదకి రాకుండా ఆలోచించమని చెప్పి ఫారెస్ట్ అధికారులను కోరుతున్నాం మొక్కలు పెట్టేటువంటి ఒక పరిస్థితి వస్తే మాత్రం ఆ తర్వాత సమస్యలు తీవ్రతరం అవుతాయి ఆ తర్వాత పరిస్థితులు వేరుగా మారిపోయి ప్రజలకి ఫారెస్ట్ వాళ్ళకి వైరుధ్యంగా మారేటువంటి ఒక పరిస్థితి ఏర్పడుతుంది అట్లాంటి పరిస్థితి లేకుండా వివరించమని చెప్పి ఫారెస్ట్ వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాం ఇప్పటికైనా ఆలోచించమని చెప్తున్నాం ఇక్కడ ప్రభుత్వం తక్షణమే పట్టాలివ్వమనేటువంటి చెప్తున్నాం మేము ఐటీడీ అధికారులను కలిస్తే ఆ భూమి మీకే చెందుతుందని చెప్పి ఐటీడీ అధికారులు కూడా మాకు తెలియజేయడం జరిగింది మా దగ్గర ఆధారాలు కూడా ఉన్నాయి ఇప్పటికైనా ఫారెస్ట్ వాళ్ళు భూముల మీదకి రాకుండా ఉండాలని చెప్పి మేము డిమాండ్ చేయటం అనేటం జరుగుతుంది అట్లనే వచ్చి ఆక్రమిస్తే మాత్రం ప్రజా ఉద్యమాలు ప్రజా పోరాటాలను మాత్రం సిపిఎంఎల్ న్యూడె మకర ఆధ్వర్యంలో తీవ్రతరం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా ప్రకటిస్తున్నాం